సాధారణంగా వృద్ధులంటే ఇంటిలో మనవళ్లతో ఆడుకుంటూ వార్తాపత్రికలు, పుస్తకాలు చదువుతూ ఉదయం సాయంత్రం సమయాల్లో వాకింగ్ చేస్తూ ఆనందంగా గడిపేస్తూ ఉంటారు. అయితే దానికి ఈ వృద్ధులు భిన్నం. వయోవృద్ధ ఛారిటబుల్ ట్రస్ట్ పేరిట ఎంతో మంది పేద వృద్ధులకు అండగా నిలుస్తున్నారు. వారికి కావలసిన నిత్యావసరాలతో పాటు ఆర్థిక సాయం అందిస్తూ మీకు మేమున్నామని భరోసా ఇస్తున్నారు. వివిధ ప్రాంతాల్లో ఉన్న వందేళ్లు పూర్తయిన వృద్ధులను ఒక వేదికపైకి చేర్చి సన్మానాలు చేస్తున్నారు.
చూశారుగా, వీళ్లంతా విజయవాడలోని వయోవృద్ధ చారిటబుల్ ప్రతినిధులు. ఈ పెద్దల సంకల్పానికి కొంతమంది యువత తోడయ్యారు. వీరంతా కలిసి ఎంతోమంది ఆకలి తీరుస్తున్నారు. అయిన వాళ్లే కొందరు వృద్ధులైపోయిన తల్లిదండ్రులను పోషించడం కష్టంగా భావించి వదిలేస్తున్నారు. ఒంటరైపోయిన వందలాది వృద్ధులకు నెలనెలా నిత్యావసరాలు అందిస్తూ వైద్య చికిత్సలు చేయిస్తూ మానవత్వాన్ని చాటుకుంటున్నారు.
బియ్యం ఐదు కేజీలు బియ్యం, కందిపప్పు కేజీ, చింతపండు, నూనె ప్యాకెట్ నెల నెలకి ఇస్తారు. ఇబ్బంది లేకుండా బాగానే చూస్తున్నారు హరికుమార్ డాక్టర్ గారు.
ప్రతి నెల ఐదు కిలోలు బియ్యం, కిలో కందిపప్పు, పా అరకిలో నూనె ప్యాకెట్, పావు కిలో చింతపండు ఇస్తారు.
అక్టోబర్ ఒకటో తేదీన అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం పురస్కరించుకుని వందేళ్లు దాటిన పన్నెండు మంది వృద్ధులను వయోవృద్ధ ఛారిటబుల్ ట్రస్ట్ వారు వారికి సన్మానం చేశారు. కృష్ణా జిల్లా నందివాడ మండలం పోలుకొండ గ్రామానికి చెందిన పిన్నమనేని అనసూయవతమ్మకు నూట పద్నాలుగేళ్ల వయస్సు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. ఇలా వృద్ధులంతా సన్మాన కార్యక్రమంలో వారి అనుభవాలు, ఆరోగ్య రహస్యాలను పంచుకున్నారు.
భగవంతుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, కానీ కొంచెం కాళ్ళ నొప్పులు, అది ఒకటే ప్రాబ్లం నాకు. నేను ఒక పూటనే అన్నం తినేది. మాయటాలు అన్నం తిన్న జొన్న రొట్టె తింటాను, పాలు తాగుతాను. ఈ చికెన్లు, ఈ బజ్జీలు, ఈ గారెలని ఇవన్నీ అసలు మన అసలు నేను ఏమి అంటుకోను, ముట్టుకోను ఆయన.
అతిగా తిన్ను, ఎక్కడికి వెళ్ళినా సగం మీల్సే చేస్తాను. ఫంక్షన్ల కాటికి వెళ్తే ఎక్కువగా అవసరం వరకే తీసుకుంటాను. ఈనాడు ఎప్పటి నుంచో ఆ ఈనాడు పేపర్ వచ్చిన కాడి నుంచి కూడా మేము దాని గురించి ఎన్నో సమస్యలు, ఎన్నో న్యాయశాస్త్రాల గురించి ఆయన చెప్తూ ఉండేవారు. అవన్నీ ఎప్పుడు చూస్తూ ఉండేవాడు.
ఇప్పుడు కూడా డైలీగా ఈనాడు చూస్తుంటాను. ఆ ఈనాడులో వచ్చే చిట్కాలు కొన్ని ఉంటే అవి వాటిని నేను వాడతా, నాకు ఉపయోగపడుతున్నాయి కొన్ని. నాకు చూపు బాగానే ఉంది, పేపర్ చదువుతాను. నూట నాలుగు సంవత్సరాలు ఇప్పుడు.
నేను ప్రతిరోజు ఇంటి దగ్గర వాకింగ్ చేసి పెద్దవాళ్ళని కలిసి వాళ్ళ బాగోగులు వాళ్ళ మంచి చెడులు చూస్తాం. మీరంతా కలిసి అటువంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగా నడపండి అని దేవుణ్ణి ప్రార్థిస్తున్నా.
వయోవృద్ధ ఛారిటబుల్ ట్రస్టుని రెండు వేల ఏడవ సంవత్సరంలో స్థాపించారు. అప్పట్నుంచి ఎంతో మందికి అండగా నిలుస్తున్నారు. వారికి అవసరమైన సరుకులు సమకూర్చి కుటుంబ సభ్యుల్లా భావించి సేవలు చేస్తున్నారు. ప్రతి నెలా నూట యాభై మందికి అవసరమైన నిత్యావసర సరుకులు, అనేక రకాల వస్తువులు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవారికి ఆర్థిక సాయం అందిస్తున్నారు.
వయోవృద్ధ చారిటబుల్ ట్రస్ట్ అనే ట్రస్ట్ రెండు వేల పదహారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల నూట యాభై మంది వృద్ధులకు ఐదు కిలోల బియ్యం, కిలో కందిపప్పు, చింతపండు, మంచి నూనె ఇవ్వటమే కాకుండా వారికి మెడికల్ టెస్టులు చేయించి వాళ్ళ ఆరోగ్యానికి సరిపడా మందులు ఇవ్వటం జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళు చాలా పేదవాళ్ళు, బిడ్డల చేత బహిష్కరించబడినటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క కొడుకులు కానీ కోడళ్ళు కానీ మనవాళ్ళు కానీ కూడా చూడని పరిస్థితిలో మేము చేరదీసి వాళ్ళ అంతిమ సమయంలో కూడా నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఆ దాన సంస్కారాలు కూడా మా ట్రస్టీ వాళ్ళు చేస్తున్నారు. ఈ యొక్క ట్రస్ట్ కార్యక్రమాలు కరోనా పీరియడ్లో కూడా సక్రమంగా జరిగినాయి.
మేము గత పంతొమ్మిది సంవత్సరాలుగా అనాథులు, దిక్కులేని డెబ్బై సంవత్సరాల దాటిన నూట యాభై మందికి సేవ చేస్తున్నాము. దాంతోపాటు అక్టోబర్ ఫస్ట్ అంతర్జాతీయ వయోధుల దినోత్సవం సందర్భంగా వంద సంవత్సరాలు సన్మా సన్మానం చేయడం ఇది తొమ్మిదోసారి అండి. ఒకే స్టేజ్ మీద సుమారు పదిహేడు మంది పద్దెనిమిది మంది తీసుకొచ్చి చేస్తున్నాము. ఇందులో ఉద్దేశం ఏంటంటే వంద సంవత్సరాలు దాటిన వాళ్ళు పది మందిని ఒక చోట చూసి వాళ్ళకి దర్శించి వాళ్ళకి పాదాలు నమస్కారం చేస్తే సాక్షాత్ భగవంతుడికే నమస్కరించిన ఫలితం అట. ఇది ఎక్కడ ఇండియాలో ఎక్కడా లేదండి ఈ విధంగా చేయడం ఎక్కడ. ఆ ఉద్దేశంతో మేము చేస్తున్నాం అన్నమాట. ఇంతమంది సేకరించి వాళ్ళందరూ ఎక్కడ కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరి నుంచి తీసుకొచ్చి వాళ్ళు మామూలు తీసుకురావడం కాదు, ఎక్కడో గుంటూరు ఉన్నారు, ఏలూరు, ఎక్కడుంటే వాళ్ళు ప్రతి వారి ఎక్కడో ఖమ్మంలో ఉన్న ఎక్కడన్నా ఉన్నవాళ్ళు కారు సపరేట్ వాళ్ళు కారు పెట్టి కారులో తీసుకొచ్చి వాళ్ళలో డ్రాప్ చేసి వాళ్ళు సన్మానం చేసి ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నామండి.
వయోవృద్ధ ఛారిటబుల్ ట్రస్టు చేపట్టిన వృద్ధుల సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, బొండా ఉమామహేశ్వరరావులు హాజరయ్యారు. ఈ సంస్థ ప్రతినిధులు చేస్తున్న కృషిని వాళ్లు అభినందించారు.
సంవత్సరానికి ఒకసారి ఈ ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా సంవత్సరానికి ఒకసారి ఇలాంటి కార్యక్రమం చేపట్టి వాళ్ళు సత్కరించడం జరుగుతుంది. ఇది గొప్ప కార్యక్రమం. ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక్కొక్కళ్ళ జీవితంలో అడుగుతా ఉంటే వాళ్ళ మాటల్లో వాళ్ళు శాకాహారులని, వాళ్ళు ఎక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణంలో మనసులో టెన్షన్లు ఏమీ లేకుండా వాళ్ళు గడపటం వల్ల కొన్ని విషయాలు చెబితే అవన్నీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఉంది. ఈ కార్యక్రమం చేస్తున్న ఈ చారిటబుల్ ట్రస్ట్ వారికి మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.